శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో 4 రోజుల్లో మేషరాశి వాళ్ళకి జీవిత భాగస్వామి ద్వారా జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. మేషరాశి వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మిస్ కాకుండా చివరి దాకా చూడండి. అయితే ఈ సమయంలో మేషరాశి వాళ్లకు గోచార ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అసలు మరో 4 రోజుల్లో మేషరాశి వారికి జీవితంలో అసలు ఏం జరగబోతూ ఉంది, అలాగే మేషరాశి వాళ్ళు వీళ్లకు కలిసిరాని పరిస్థితులను కలిసొచ్చే విధంగా ఎలా మార్చుకోవాలి, వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నాము అనే అంశాలు అన్నీ కూడా తెలుస్తాయి. ఇక మా చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్లోనే తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే కామెంట్ చేయండి. వివరాలకు వస్తే 12 రాశులలో ప్రథమ రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతిక నక్షత్రంలో 1వ పాదంలో మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వాళ్లకు ఈ సమయంలో మనం చూసినట్లయితే గనుక సూర్యుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరికి మిశ్రమ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వాళ్లకు ధనపరంగా అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులే ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా హయ్యర్ అఫీషియల్స్ ద్వారా వీరికి ఆర్థిక లాభం అనేది పొందబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు కాస్త లేజినెస్గా ఉంటారు. కానీ ఏదో ఒక పని కారణంగా మీరు ఆ లేజినెస్ నుండి బయటపడగలుగుతారు. ఒత్తిడి అనేది కలిగినా మీరు దాని నుండి ఉపశమనాన్ని పొందుతారు. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో వీరి యొక్క బుద్ధి చాంచల్యం అనేది ఉంటుంది. అంటే మైండ్ అనేది వీరికి అటు ఇటు ఆలోచన చేస్తూనే ఉంటారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మరో నిర్ణయం అనేది వీళ్ళు వెంటనే తీసేసుకుంటారు. వీళ్లకు ఏది కూడా స్థిరత్వం అనేది ఉండదు. ఈ మేషరాశి వ్యక్తులకు సూర్యుడు అనుగ్రహం కారణంగా సోమరితనం నుండి కూడా బయటపడతారు. ముఖ్యంగా గొడవలకు దూరంగా ఉండేటటువంటి ఆలోచన చేస్తారు. మేషరాశి వ్యక్తులు డబ్బులను వృధా చేసుకోకుండా డబ్బులను సేవింగ్స్ చేయాలి అని ఆలోచన చేస్తారు. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో కుజుడి యొక్క అనుగ్రహం అద్భుతంగా ఉండడం కారణంగా వీరికి చాలా యోగ్యత అనేది ఏర్పడబోతూ ఉంది.
అంటే ప్రతి దాంట్లో కూడా వీరు కాన్ఫిడెన్స్ అనేది పెంచుకుంటారు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు డైనమిక్గా వ్యవహరిస్తారు. వీరికి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. ఎలాంటి పని అయినా కానీ వీరు చురుకుగా చేసేస్తారు. మేషరాశి వ్యక్తులకు కుజుడి యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వలన ఇక్కడ వీరికి వస్త్రలాభం, ధనలాభం, ధాన్యలాభం అనేది విశేషంగా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి మనస్సు సంతోషంగా మారుతుంది. ఈ మేషరాశి వాళ్లకు ధర్మసిద్ధి అనేది విశేషంగా కలుగుతుంది. అయితే ఇక్కడ జాగ్రత్త పడాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, కొన్నిసార్లు ఇక్కడ ఏమిటి అని అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. గొడవలకు మీరు కాస్త దూరంగా ఉండేటటువంటి ఆలోచనే చేయాలి. ఇక శుక్రుడి యొక్క అనుగ్రహం కారణంగా మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో గృహంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి మీరు బయటపడతారు. ఇంట్లోని ప్రతి విషయం కూడా అనుకూలంగా మారుతుంది. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇటు ఇంటి విషయాలలో అటు ఆఫీసు విషయాలలో చాలా చక్కగా మారుతుంది. వీరు అనుకూలంగానే వ్యవహరిస్తారు. మీరు ఇంట్లో విషయాల్లో ప్రతిదీ కూడా చాలా చక్కగా చేసుకుంటారు. అనుకూలంగా ఉండేలాగా వీరు అయితే చర్యలు తీసుకుంటారు. వీరికి వీరి ప్యూర్ ఇంటెన్షన్ అనేది చాలా బాగుంటుంది. ఈ మేషరాశి వ్యక్తులకు ఇంట్లో బంధువులలో సన్నిహితులతో మంచి పేరునే గడిస్తారు. వీరు సెలబ్రేషన్ వాతావరణంలో ఎక్కువగా గడుపుతారు. మేషరాశి వ్యక్తులు వీరి జీవిత భాగస్వామితో, వీరి సంతానంతో ఎక్కువ టైం స్పెండ్ చేసేందుకే ప్రాధాన్యత అధికంగా ఇస్తారు. తర్వాత వీరి మిత్రులతోని కూడా చాలా చక్కగా గడుపుతారు. వీరికి ఆఫీసులో చూస్తే చాలా చక్కగా ఉండబోతోంది. ముఖ్యంగా వీరికి ఆఫీసులో పని చాలా నీట్గా చేస్తారు. ఆఫీసులో అందరి మన్ననలు పొందుతారు. వీరికి కొలీగ్స్తో చక్కటి కోఆర్డినేషన్ అనేది ఉంటుంది. ఎవరైనా కానీ వీరితో ఇదివరకు ఏమైనా గొడవలు పెట్టుకుని ఉంటే గనుక అవి అయితే ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంత మంచి టైం అనేది ఇప్పుడు ఈ మేషరాశి వాళ్లకు ఉండబోతోంది. మేషరాశి వారికి ఈ సమయంలో ధనప్రాప్తి అనేది కలగబోతూ ఉంది. ధనపరంగా కొన్ని ఖర్చుల నుండి బయటపడతారు. అయితే డబ్బులను సేవింగ్ చేయాలి అనే ఆలోచన చక్కగా చేస్తారు. అదేవిధంగా వీరికి భయం నుండి బయటపడతారు. ఈ సమయంలో ఏ పని చేసినా కూడా మేషరాశి వాళ్లకు తప్పకుండా విజయవంతులవుతారు. ధనలాభం అనేది కలుగుతుంది. వస్తులాభం, వస్త్రలాభం ఏర్పడబోతూ ఉంది. వీళ్లకు ఉండే భయాలు తొలగిపోతాయి. కొన్నిసార్లు ఏదైనా పని చేసే ముందు ఈ పని అవుతుందో లేదో అనే బాధ, భయం, బెంగ అనేది ఉండేది. కానీ ఇక మీదట అది అంతా కూడా తొలగిపోబోతూ ఉంది. కుజుడి యొక్క అనుగ్రహం మీకు ఉండడం కారణంగా అటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకు ముందు జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం అని గుర్తుపెట్టుకోవాలి.
మేషరాశి వారికి ధనపరంగా బాగుంటుంది, ఆర్థికంగా వృద్ధి చేకూరుతుంది. వీళ్ళు చేసే పనులు విజయవంతం అవుతాయి. అదేవిధంగా ఇంట్లోని పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. మీరు చేయాలి అనుకునే పనులు అన్నీ కూడా ఇప్పుడు చేయగలుగుతారు. అదేవిధంగా కుటుంబంలో మీకు ఐకమత్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్లకు డెసిషన్స్ చాలా కాన్ఫిడెంట్గా తీసుకుంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బాగా ఆలోచించి చేస్తారు. ముఖ్యంగా నిపుణుల సలహా అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరమని తెలుసుకోవాలి. ఏ ముఖ్యమైన పని చేస్తూ ఉన్నా కూడా ఎక్స్పర్ట్స్ యొక్క సూచనలు పాటించడం చాలా మంచిది. ఈ మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు చేయాలి అనుకునే ఏ పని కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా మీ ఫ్రెండ్స్తో కానీ మీ రిలేటివ్స్తో కానీ మీరు చేయాలి అనుకునే ఏ పని కూడా ముందుగా చెప్పేయకూడదు. అలా చెప్పేస్తే ఆ పని సక్సెస్ అవ్వకపోగా ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్లకు జాతకం ప్రకారం మనం ఇక్కడ చూస్తే గనుక ఈ సమయంలో వీరికి భాగస్వామి కారణంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే ప్రమాదం కనబడుతోంది. కొన్ని పరిస్థితులు వీరికి మారిపోతున్నాయి. మేషరాశికి చెందిన స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ సమయంలో మీకు బంధువర్గం నుండి విభేదాలు అనేవి తలెత్తవచ్చు. అంటే మీకు ఆత్మీయులుగా ఉన్నవాళ్ళు, మీకు సన్నిహితులుగా ఉన్నవాళ్ళు, ఎన్నో సంవత్సరాలుగా మీకు బంధం అనేది చాలా బలంగా కొనసాగిస్తున్న వాళ్ళైతే అటువంటి వారితో మీకు అనుకోకుండా విభేదాలు అనేవి వచ్చే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దానికి కారణం మీ భాగస్వామి. అంటే పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, మీ బంధువర్గంతో, మీ సన్నిహిత వర్గంతో విభేదాల కారణం మీ భాగస్వామి అవుతారు. వారితో మనస్పర్ధాలు అనేవి తన మూలంగా రాబోతూ ఉన్నాయి. అంటే వారితో మనస్పర్ధాలు తన మూలంగానే ఉండబోతూ ఉన్నాయి. అంటే చిన్న గొడవ పెద్దదిగా మారడానికి తనే కారణమవుతారు. అంటే మీరు తనకి సపోర్టుగా నిలబడి వారితో గొడవలకు ఇరుక్కునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మేషరాశి వారికి జాతక ప్రకారం మీ యొక్క సన్నిహిత వర్గంతో, బంధువర్గంతో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉండబోతోంది. అంటే మీరు మీ జీవిత భాగస్వామి వలన మీరు వారితో విభేదాలు కొన్ని తెచ్చుకుంటారు. అయితే మీ బంధం బలహీనపడటానికి మీ భాగస్వామి కారణమవుతారు. కాబట్టి ఈ పరిస్థితులను మీరు రాకుండా జాగ్రత్త పడాలి అంటే మీరు మీ మాటలను అయితే తప్పకుండా జాగ్రత్త పరచుకోండి. అంటే మీ భాగస్వామి వలన అటువంటి పొరపాటు అనేది జరిగింది అంటే మీరు న్యాయాన్యాయాలని అయితే ఒకసారి పరిశీలించాలి. గొడవకు దారితీస్తున్న పరిస్థితులు ఏంటి అనేది మీరు క్షుణ్ణంగా పరిశీలించాలి. అలాగే ఈ గొడవలు ఎలా ఆగిపోతాయి అనేది విషయం పైన మీరు పరిశీలించాలి. బంధాలను అయితే వదలకూడదు. అయితే మీరు ఈ విధంగా జాగ్రత్త పడితే మీ సమస్య నుండి మీరు అయితే బయటపడతారు. అంటే ఒకవేళ గొడవకు దారితీసే పరిస్థితులు మీకు కనిపించినప్పుడు దాని నుండి బయటపడేందుకు మీరు మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఎందుకు అని అంటే ఇప్పుడు గనక మీరు వారితో విభేదాలు కొని తెచ్చుకున్నారు అని అంటే మాత్రం ఎన్నో సంవత్సరాల పాటు ఎన్నో విభేదాలు అనేవి చాలా రోజుల పాటు ఈ పరిస్థితులు అయితే కొనసాగుతూనే ఉంటాయి. మీరు మానసిక ఆందోళనకు గురి అవుతూనే ఉంటారు. ఒకవేళ మీ సన్నిహితులతో, బంధువులతో విభేదాలు ఏమైనా వచ్చినప్పుడు మీరు మధ్యవర్తిగా ఒక వ్యక్తిని ఉంచి మాట్లాడటం మంచిది. లేదంటే నేరుగా మీరు మాట్లాడుకుంటే గొడవ తగ్గదు, తప్పితే పెద్దదవుతుంది. మీరు మీ బంధాలను వదులుకోవద్దు, ఎందుకంటే బంధాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళక తప్పదు. మేషరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన గురించి మనం చూస్తే మేషరాశి వారు ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి పూజ చేస్తే ఆర్థిక సమస్యలతో బయటపడతారు. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడం చాలా ముఖ్యం. ఇక వివాహం ఆలస్యమవుతున్న వారికి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే చాలా మంచిది. ఇక ఉద్యోగంలో, వ్యాపారంలో ఆటంకాలు, అడ్డంకులు ఏవైనా ఎదురవుతూ ఉంటే గనుక వాటి నుండి బయటపడాలి అనుకుంటే ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామం పఠించడం చాలా మంచిది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ప్రతి శనివారం కూడా క్రమం తప్పకుండా శని మంత్రం అనేది జపించడం వలన శని దోషాలు తొలగిపోతాయి. ఆ శని మంత్రం ఓం శం శనిశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది. ముఖ్యంగా మీరు శని భగవానుడికి నల్ల నువ్వులను నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఒక సోమవారం రోజున మేషరాశి వారు టైం కుదుర్చుకుని పరమేశ్వరుడికి రుద్రాభిషేకం మీ కుటుంబ సమేతంగా చేయడం చాలా మంచిది. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.